తిరుమలలో శ్రీవారి లడ్డు ప్రసాదం తయారులో వాడే నెయ్యి కల్తీ వ్యవహారాన్ని వెంకటేశ్వర స్వామి తనతో చెప్పించారని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు నెయ్యి కల్తిపై మరింత లోతైన విచారణ జరగాల్సి ఉందన్నారు భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు జరగకుండా ఈ తప్పు చేసిన వారు చత్రహీనులుగా మిగిలిపోయే శిక్షిస్తామని హెచ్చరించారు ప్రపంచ వ్యాప్తంగా హిందువులు గుండె మండిపోతుందని ఇంత పెద్ద అపచారం జరిగిన నేపథ్యంలో సంప్రక్షణ గురించి జీయర్లు కంచి పీఠాధిపతులు ఇతర ధర్మాచార్యులు పండితులతో మాట్లాడతామని వెల్లడించారు వైకాపా ప్రభుత్వ హయంలో రాముడి విగ్రహం తల తీసేసిన ఆలయాలపై దాడి చేసినా పట్టించుకునే దిక్కేలేదని మండిపడ్డారు జగన్ తప్పులు పాపాలు చేసి మళ్లీ సిగ్గు లేకుండా బుకాయిస్తున్నారని దుయ్యబట్టారు ఇష్టానుసారంగా చేస్తారా నేను మిమ్మల్ని అడుగుతున్నా అలాంటి పవిత్రత తిరుమల తిరుపతి దేవస్థానంలో పవిత్ర దెబ్బతీసే పరిస్థితికి వచ్చారు కడాన మీరు ఒకసారి చూస్తే లడ్డు ప్రసాదం నాసిరకం నెయ్యి వాడారు మీరు వాడతారా అని మిమ్మల్ని అడుగుతున్నా దేవునికి పెట్టినప్పుడు ఆవు నెయ్యి వాడతారా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా అలాంటిది మూడు వందల ఇరవై రూపాయలకు నెయ్యి వస్తుందని నాసి రకం వెజిటబుల్ ఫ్యాట్ అని ఎనిమల్ ఫ్యాట్ అని అలాంటివన్నీ దాన్ని కల్తీ నెయ్యి తీసుకొచ్చి దేవుడికి నైవేద్యం పెట్టే పరిస్థితికి వచ్చారు ఇప్పుడు మాట్లాడుతున్నారు నేను తప్పు చేయలేదు టెండర్ పిలిచాను మీ ప్రభుత్వం పిలిచింది మీరు పిలిచారు మూడు వందల ఇరవై రూపాయలకు నెయ్యి ఇస్తున్నారంటే ఆలోచించే పని లేదా ఐదు వందల రూపాయలు ఉంది ఆవు నెయ్యికి ఐదు వందల రూపాయలు కనీసం ఉంది అలాంటిది మూడు వందల ఇరవై రూపాయలు పేరు పెట్టి ఏదైతే కల్తీ నెయ్యని ప్రజల మనోభావాలతో ఆడుకునే విధంగా ఆ నెయ్యి తీసుకొస్తే ఆ మధ్యలో మీరు ఎవరన్నా కొండకు పోయారా తిరుమలకు పోయారా ప్రసాదం తిన్నారా ఒకప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఆ ప్రసాదం బాగుందా అని అడుగుతున్నా మిమ్మల్ని బాగా లేదనే వాళ్ళు చేయకెత్తండి భోజనాలు కూడా లేవు దర్శనాలు కూడా లేవు పండగ పోవడం మానేశారు ఏం తల్లి ఇప్పుడు పోయి చూడు కొత్తగా నేను ముఖ్యమంత్రి అవుతానే మొదటి రోజునే ఒక ఆఫీసర్ నేసాను శ్యామలరావు గారిని ఒకే మాట చెప్పి పంపించాను మళ్ళీ నేను శబాసనాలంటే ప్రజలు మెచ్చుకునే పరిపాలన దేవునికి సేవ చేయమని చెప్పి ఆయన పంపించా